అరే దేవుడికి పెట్టే ప్రసాదం వెజ్జా నాన్ వెజ్జా?
వెజ్జే.
లేదు, నాన్ వెజ్ కూడా ఉంటుంది.
అవునా, నేను వినలేదే.
తమిళనాడులోని మునియండి ఆలయంలో మటన్ బిర్యానీ ప్రసాదంగా ఇస్తారు.
ఆ టెంపుల్ గురించి విన్నా, శివుని అవతారము.
Yes exactly. ఇక్కడ జనవరి నెలలో ఉత్సవం జరిగిన 3 రోజులు కూడా దాదాపుగా 200 మేకలను కోసి ప్రసాదంగా పంచుతారు.
200?
నెక్స్ట్ కామాఖ్య దేవాలయం. ఇక్కడ యోనికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు.
ఆ తెలుసు, 51 శక్తి పీఠాలు, ఇది చాలా పవర్ఫుల్.
ఇక్కడ మేకలని, దున్నపోతులని, పావురాలను బలి ఇచ్చి వండి ప్రసాదంగా పంచుతారు.
అవునా?
ఇంకోటి, ఇక్కడ ఆడ జంతువులను బలి ఇవ్వరు. నెక్స్ట్ కోల్కతాలోని చైనీస్ టెంపుల్ ఉంది.
ఆ తెలుసు, కాళీ అమ్మవారిది.
ఎస్, ఇక్కడ ప్రసాదంగా నూడిల్స్ని, మమోస్ని ఇస్తారు. నెక్స్ట్ పూరి జగన్నాథ్ ఆలయం.
అరే అక్కడ శాకాహారం మహాప్రసాదం రా.
తెలుసురా, కానీ గుడి కాంపౌండ్లో ఉన్న విమలాదేవి శక్తి పీఠానికి ప్రసాదం పెట్టిన తర్వాతే పూరి జగన్నాథుడికి పెడతారు. ఇయర్కి ఒక్కసారి మార్కెట్ సరస్సు నుంచి ప్రత్యేకంగా చేపను తీసుకుని వచ్చి వండి మేక మాంసంతో కలిపి విమలాదేవికి మాత్రమే పెడతారు. ఈ విషయం అతి తక్కువ మందికే తెలుసు.
ఇప్పుడు నాకు కూడా తెలిసింది.
ఇంకా నెక్స్ట్ మన హైదరాబాద్లోనే బతికున్న చేపకు మందుని యాడ్ చేసి ప్రసాదంగా ఇస్తారు.
ఇది తెలుసు, ఉబ్బసం, ఆస్తమా ఉన్న వాళ్ళు తీసుకుంటారు ఆ ప్రసాదాన్ని.
Yes exactly. మీ దగ్గర ఉన్న ఆలయంలో ప్రసాదంగా ఏం పెడతారో చెప్పండి.